శ్రీరామనవమిని ఇంట్లో ఎలా జరుపుకోవాలో మనం తెలుసుకుందామండి. ఈ విధంగా కనుక జరుపుకున్నట్టు జరుపుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు మన సొంతం. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటారు. ఎందుకంటే ఇదే రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఇదే రోజు. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఆ రోజు ఏప్రిల్ పదిహేడున చేసే పూజా విధానం గురించి మనం తెలుసుకుందాం. రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయ్యింది శ్రీరామనవమి రోజునేనండి. సీతారాముల కళ్యాణం కూడా ఆ రోజునే జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అందుకే దేశవ్యాప్తంగా చైత్ర శుద్ధ నవమి రోజు ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. శ్రీరాముడు జీవితాంతం సమస్యలతోనే సాగుతుంది. అయితే జీవితంలో ఎదురయ్యే సమస్యలను ధర్మ మార్గంలో అధిగమిస్తూ జీవితంలో ఎలా ముందుకు నడవాలో ఆయన వేసిన అడుగులు చూస్తే స్పష్టమవుతుంది. అదే మనకు రామాయణం. శ్రీరామనవమి రోజున కుటుంబ సభ్యులందరూ ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన లేదా కొత్త వస్త్రాలు ధరించాలండి. అవి పసుపు రంగు అయితే శ్రీరాముల వారికి ప్రీతికరము. పసుపు పచ్చ రంగులు అయితే చాలా మంచిదండి. విశేష ఫలితం అనేది మనకి కలుగుతుందని చెప్పవచ్చు. ఉదయం ఆరు గంటలకి నిద్రలేచి తలంటు స్నానం ఆచరించాలి. అనంతరం పసుపు రంగు వస్త్రాలు ధరించుకుని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంతో పాటు గుమ్మానికి పసుపు కుంకుమతో పాటు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో వేయాలి. ఇంటి ముందు గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. అలాగే మామిడి తోరణాలతో పాటు రావి ఆకులు కడితే విశేష ఫలితం ఉంటుందండి. దేవుడు పటాలను పసుపు కుంకుమలతో అలంకరించి పూజకు సిద్ధం చేసుకోవాలండి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుడి చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. సీతా లక్ష్మణ భరత శత్రుఘ్నుడు ఆంజనేయ సమేత శ్రీరామచంద్రమూర్తి పటాన్ని లేదా సీతారాముల విగ్రహాన్ని పూజా మందిరంలో గనక ఉంచితే శ్రీరామ అష్టోత్తరంతో పూజ చేయాలి. ఇంటి దగ్గరలో రామాలయాన్ని సందర్శించుకుంటే చాలా మంచిది. లేకుంటే దగ్గరలో పుణ్యక్షేత్రానికి వెళ్తే శుభం జరుగుతుంది. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లల మామిడాడు లాంటి ఆలయాలను దర్శించుకోవడం చాలా విశేషం. పన్నెండు గంటలకే మనం పూజ ఎందుకు ఎందుకు చేయాలి? శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నం అభిజిత్ ముహూర్తం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు సరిగ్గా పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించారు. అందుకే మధ్యాహ్న సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి పూజ ఎలా చేసుకుందాం? శ్రీరామాష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్ర, శ్రీముద్ర శ్రీమద్రామాయణం లాంటి స్తోత్రాలతో ఆ రఘురాముణ్ణి స్తుతించాలండి. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. పువ్వులు స్వామివారికి పసుపు రంగు ప్రీతి కాబట్టి పసుపు రంగు పుష్పాలు ఉపయోగిస్తే చాలా విశేషమని చెప్పవచ్చు.
నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. పానకం, వడపప్పు తయారు చేసి భగవంతుని ముందు ఉంచాలి. వీటిలో బెల్లం, మిరియాలు, యాలకులు కలిపి పానకం తయారు చేసి భగవంతుని ముందు ఉంచాలి. నీటిలో బెల్లం, మిరియాలు కలిపి పానకం తయారు చేసి వడపప్పు నానబెట్టిన పెసరపప్పు అండి. పానకం నైవేద్యం పెట్టిన తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించాలండి. శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించిన లేక అది చూసిన సర్వ శుభాలు కలుగుతాయి. పానకం, వడపప్పు ఎందుకు నైవేద్యం పెడతారండి? భగవంతునికి నివేదించే ప్రసాదాలు అన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టే నిర్ణయించినవి. శరదృతువు, వసంత ఋతువు యముడి కోరల లాంటివి అని దేవీ భాగవతం చెబుతుంది. పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు వసంత ఋతువులో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులకు ఉపశమనాన్ని ప్రసాదిస్తూ ఔషధంలా పనిచేస్తాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. పానకం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం. అందుకే అదే కాకుండా పానకం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం కాబట్టి అలాగే పెసరపప్పు శరీరంలో ఉష్ణోగ్రతను తగ్గించడం చలువ చేస్తుంది, జీర్ణశక్తిని అభివృద్ధి పరుస్తుంది. దేహకాంతి, జ్ఞానానికి ప్రీతికరమైన పెసరపప్పే వడపప్పు అంటారు. ఇది మండుతున్న ఎండలలో వడదెబ్బ కొట్టకుండా వేడి నుంచి కాపాడుతుంది. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతికాత్ర ప్రీతిపాత్రమైంది కాబట్టి బుధుడి అనుగ్రహంతో మేధా వికాసం కలుగుతుంది. దేవాలయాలలో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకాలు, శ్రీరామాశ్రోత్ర పూజలు, సీతారామ కళ్యాణం లాంటి పూజా కార్యక్రమాలు జరిపిస్తే అనుకున్న కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి అవడంతో పాటు సకల సిరి సంపదలు చేకూరుతాయి. పూజకు కంచు దీపం లేదా రెండు దీపారాధన ఐదు ఒత్తులు ఉపయోగించాలండి. శ్రీరాముని కళ్యాణం చిత్రపటాన్ని తులసిమాలతో అలంకరించి చేయాలి. పూజానంతరం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని, శ్రీరామ నిత్య పూజ లాంటి పుస్తకాలను తాంబూలాలతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం వల్ల సానుకూల ఫలితాలు ఉంటాయని చెప్పి పండితులు చెబుతున్నారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లే. Thank you for watching అండి.